హలో హాయ్ అందరికీ. ఇట్లా కాదు కానీ అందరూ మంచిగా ఉన్నారా? ఉల్లా వీళ్ళేంది పొలం గట్ల మీద ఉన్నారని చూస్తుర్రా? ఇగో మా అక్క ఏమంటుందో ఇనుర్రి.
మమ్మీ, నేను పొలం కాడికి వచ్చినా.
విన్నరా ఉల్లా? అదేనుల్లా, మేము మా ఊరికి పోయినాం. ఎందుకో చెప్పన్నా? అదేంటంటే మా ఊర్లో మా అత్త ఉంటుంది. ఊర్లో వీడియో తీసుకుందామని వస్తాను అని ఫోన్ చేశాం. అయితే మా అత్త ఏమన్నదంటే చెప్తా కానీ ఫస్ట్ అయితే వీళ్ళు పాట పాడతాళ్ళు వినుల్లి.
పాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, నాకున్న ఆవులు ఉయ్యాలో, నీకు ఇస్తా రాజా ఉయ్యాలో.
కట్ట నిలుపుదమ్మ ఉయ్యాలో, కట్ట నిలుపవమ్మ ఉయ్యాలో.
ఉయ్యాలో, నీకు ఇస్తా రాజా ఉయ్యాలో.
ఉయ్యాలో, నాకు ఉన్న రాజా ఉయ్యాలో.
నీకున్న ఆవులు ఉయ్యాలో, నాకు ఉన్నాయి రాజా ఉయ్యాలో.
సూపర్ కదా, సింగర్స్ అందరూ ఊర్లోనే ఉన్నట్టున్నారు. భలే పాడిర్రు కదా పాట. ఇక మా అత్త విషయానికి వస్తే మేము ఊరికి వస్తాను అని మా అత్తకు చెప్తే, మీరు వత్తాలు కానీ నేనైతే ఇంటికాడ ఉంటలేనవ్వా అన్నది. ఎందుకని అడిగితే నాటేయడానికి పోతాను అన్నది. అయితే మేము కూడా నీతో పాటు అక్కడికి వస్తామని చెప్పినాం. వత్తిరి కానీ వచ్చేటప్పుడు అంగి పాయింట్ తెచ్చుకోర్రి, నెత్తికి రుమాలు తెచ్చుకోర్రి అని చెప్పింది. అయితే నేనన్నా ఇప్పుడు సిటీలో కాకుండా ఊర్లో కూడా అంగి పాయింట్లు వేసుకుంటారా అత్త అని అడిగిన. అయితే మా అత్త అంది, అవైతే మర్చిపోకుండా తెచ్చుకోర్రు అన్నది. వచ్చినాక చెప్తా అంది. సరే అని సంకలు కొట్టుకుంటా పొలం కాడికి అయితే పోయినాం. ఇక మా అత్త మమ్మల్ని చూసి నిలబడి చూసింది చాలు కానీ మీరు తెచ్చుకున్న డ్రెస్సులు వేసుకొని నారు వీకుళ్ళు అన్నది. ఓర్ని మాకేం చేస్తుంది ఆ పని అని మేమంటే, రాదన్న పని రాజా పని, వచ్చి చేస్తే కదా వస్తుందో రాదో తెలిసేది అని అన్నది. మమ్మల్ని చూసుడు కాదు, మాతో పాటు మీరు చేస్తే మా కష్టం ఏందో మీకు అర్థమవుతుంది అన్నది. ఏంది గిది సుతారమా మాకు అని మేము మొదలుపెట్టాం. కానీ ఆ పని చేస్తుంటే మాకు అర్థమైంది, కాలు తీసి కాలు వేయడం కూడా రావట్లేదు. చాలా కష్టం అనిపించింది. కానీ వాళ్ళు మాత్రం ఎండ కొట్టినా వర్షం వచ్చినా చలి పెట్టినా కూడా పనికి మాత్రం వెనుకాడరు అనిపించింది. పొలంలో నాటేసే ముందు పొలాన్ని ఒక లెవెల్గా చేస్తారు. ఇక మా అక్క పొలానికి ఎరువు చల్లుతుంది. ఇక్కడ చూసారా, నారు ఒక బట్టలో పెట్టి నారుమడి నుండి ప్రతి మడికి అలా తెచ్చి పెడతారు. దాన్ని నాటేసే చోట అక్కడింత అక్కడింత పిడిసల్లాగా వేయాలి. ఇక మేము కూడా నారు పంచినాం నాటేసే వాళ్ళకి. అలాగే నాటు కూడా వేద్దామని ట్రై చేసాము, పర్లేదు బాగానే వేసాము అని మేము అనుకున్నాం. కానీ మేము వేసిన నాటును చూసి మా అత్తమ్మ నవ్వింది.
ఇదిగో గిట్లేయాలి చూడుల్లి, ఆకిట్లా ముగ్గుతో చుక్కలు పెట్టినట్లు ఇట్లా లైన్గా పెట్టాలని చెప్పుకుంటూ చూపించింది. అమ్మో ఎంత ఫాస్ట్గా, మనకేడ చేస్తుంది, ఫోజులు ఇచ్చుడే సరిపోతుంది. దూరంగా ఉన్న మనిషిని పొలంలో పనిచేసే వాళ్ళు ఎట్లా పిలుస్తారో ఇనుర్రి.
ఓ సమ్మక్క, నీళ్ళు పోతారేడా?
నాకైతే నవ్వొచ్చింది. నాటేసేటప్పుడు ఆ మడి కనుక బిర్రు అయిందనుకో, అంటే గట్టిగా ఉంటే నాటేయడం కష్టం. అందుకే నీళ్ళు కాలువ ద్వారా ఒక మడి నుండి ఇంకొక మడికి నీళ్లు పారిస్తారు. ఇక మనం చేసిన కాడికి చాలు కానీ అన్నం తిందాం అని పోయినాం. చూడండి.
తెచ్చినావా?
ఏమున్నది? పుదీనా పచ్చడ.
ఇగో మాది కాకరకాయ తొక్కు.
మీది?
ఇగో చిక్కుడుగా టమాటా వండినా. వేసుకో రాదు ఇంత.
వేసుకుంటాను తీ, ఆగు ఆగు.
వేసుకుంటాం ఆగు.
ఓ సమ్మక్క తినరాదు. ఏం కూర సమ్మక్క?
అట్టి చేపల కూర
పట్టు చేపలా?
వేసుకుంటావా నాదింత?
ఏ వేసుకుంటా, కొంచెం ఆ గిద్దిన్నాక వేసుకుంటా.
పొలంలో ఏ కూర తిన్నా కూడా అది అమృతమే పాపం. కానీ వీళ్ళు రోజు ఇలా కూలికి వచ్చి పనంతా చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంట్లో పనంతా చేసుకోవాలి. వీళ్ళు ఇలా కష్టపడితేనే మనకు ఈ బుక్కెడు బువ్వ దొరుకుతుంది. ఇక అందరం తిన్న తర్వాత ఒకసారి స్టెప్ వేయమంటే భలే చేశారు ఒక్కొక్కరు. ఇక గీ పెద్దమ్మ చూడు, పాట పాడుతుంది అనుకున్నా కానీ డ్యాన్స్ కూడా బాగా చేస్తుంది. ఇక ఎండలో పని అయితే మన వల్ల కాదని ఇంటికి బయలుదేరాం. అయితే కానీ ఓ రైతు నీకు జోహారు, రైతే రాజు అయిన రోజు నువ్వు అవుతావు రారాజు, కానీ అమ్మ ఒడిలో ఎప్పటికీ నువ్వు మారాజు. Padhurocks చూడండి ప్రతిరోజు. Bye bye.